గణేష్ గా బయటికి రారా, వచ్చేటప్పుడు నీ పిల్లని కూడా తీసుకురా.
ప్రతిసారి వాని పెళ్ళాం ఎందుకు?
అంటే అది ఉంటే నేను మూడొస్తుంది.
మూడు.
అంటే నువ్వు దాంతో కానీ లొల్లి పెట్టుకున్నావా లేకపోతే ఎట్లా? అరే గణేష్ బయటికి రారా, తీసుకురా నీ పెళ్ళాన్ని కూడా, పెళ్ళాన్ని కూడా.
ఎదవా ఎదవ బావ వాడు చెప్తే వించావుడు, రాసి పెట్టిందట్లా మనం ఏం చేస్తాం?
రావే, తొందర రా.
దా తీసుకురా.
ఆనాడు చెక్కుదాం పావా అని దాని మొగుని ఉరకడే వాడు.
ఓ బద్మాష్ దానా, ఇప్పుడు రావే, నా మొగుడు వచ్చిండు.
కారణం తిడతానవే, దాని మొగుని తిట్టాలి మనం, ఎందుకంటే దాన్ని కలిసి ఇచ్చింది వాడే.
అవునా, నిజమా? తిట్టయితే.
రేయ్
రే గణేష్ గా ఏంద్రా సప్పుడు ఎత్తలేవు? దా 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 దా.
ఏం రా ఏ వంశరేయ్, నువ్వు మొగన్ వాయి తిట్టరారా, ముందుకు రా.
ఆ దారా గణేష్ గా, నువ్వు తెలుసుకుందాం.
ఏ, ఆగు, ఆగు. నీ భార్య మాప్రా.